Audio Jungle.
ఘనంగా కోసిగిలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో పోషణ్ మాసోత్సవాలు నిర్వహించారు. పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని ఐసీడీఎస్ సూపర్వైజర్లు కాత్యాయని, భాగ్యలక్ష్మిలు అన్నారు. బుధవారం నాడు కోసిగిలోని సంత మార్కెట్లో గల పదమూడవ అంగన్వాడీ కేంద్రంలో కార్యక్రమం నిర్వహించారు. ముందుగా సూపర్వైజర్లు కాత్యాయని, భాగ్యలక్ష్మి, సర్పంచ్ అయ్యమ్మ, సీనియర్ జర్నలిస్ట్ విజయ్ కుమార్ తదితరులు జ్యోతిని వెలిగించి కార్యక్రమంను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పోషణ మాసోత్సవాల కార్యక్రమం నెల రోజుల పాటు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించడం జరుగుతుందని, ప్రతి గర్భవతికి, బాలింతకు, పిల్లలకు పోషణ అందాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల నుండి ప్రభుత్వం అందించే పౌష్టికాహారంను సద్వినియోగం చేసుకోవడంతో పాటు చిరుధాన్యాలు, ఆకుకూరలు, పండ్లు తినాలన్నారు. అంగన్వాడీ కేంద్రాల నుండి అందించే అటుకులు, చిక్కీలు, రాగిపిండి, బాలామృతం లాంటి సరుకులతో ఒక్కో రకమైన ఐటెం తయారు చేసుకుని తినవచ్చునని, తద్వారా రక్తహీనత లేకుండా ఉండవచ్చునని తెలిపారు. సమాజంలో బాల్య వివాహాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. అనంతరం గర్భవతులకు సీమంతం ఘనంగా నిర్వహించారు. ఇందులో అంగన్వాడీ కార్యకర్తలు వరలక్ష్మి, హెప్సిబా రాణిలు, సమ్మ శైలజ, పద్మ తదితరులు పాల్గొన్నారు.
లో జరగాలి ఈ ప్రోగ్రాము. అందరు మీ స్థాయిలో అంటే అంగన్వాడీ కేంద్రం స్థాయిలో అంటే తల్లులను అందరినీ పిలుచుకొని జరపాలి ఈ ప్రోగ్రామ్. లో ముఖ్యంగా ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ ద్వారానే మనము అంగన్వాడీ కేంద్రం నుంచి గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి అంటే సిక్స్ మంత్స్ త్రీ ఇయర్స్ పిల్లలకి, ఇప్పుడు ఈ నెల కొత్తగా six three years to five years పిల్లలకి అపార్ అనే దానికి పద్ధతి ద్వారా అది అపార్ కార్డు తీసి వాళ్ళకి వాళ్ళకు కూడా ఫేస్ క్యాప్చర్ ద్వారానే మనము ఈ స్టాఫ్ ఇవ్వబడుతుంది అందరికీ. అది మీరు జనాల్లోకి అంటే తల్లులకు కూడా మీరు అవగాహన ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఉండాలనే ఉద్దేశంతో మనము ఈ ప్రోగ్రామ్ అనేది మనకు పైనుంచి మనకు చెప్పడం జరిగిందమ్మా. ముఖ్యంగా ఈ పోషణ మాసోత్సవాలు అంటే మనం తల్లులకి మీటింగ్ జరిపినప్పుడు మనం ఇచ్చే స్టాఫ్ గురించి కానీ, ఇంకా మనం ఇంట్లో జరి చేసుకునే వంటలు.
ఈరోజు ఈ కార్యక్రమము ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి కార్యక్రమంగా మరి మమ్మల్ని ఆహ్వానించారు మేడము. ఇక్కడ చూస్తే చాలా మంది గర్భవతులు తక్కువగానే ఉన్నారు. ఏమా ఏదేమైనామా ఏదేమైనప్పటికీ మీరంతా ఇప్పుడుండే పరిస్థితుల్ని బాగా జాగ్రత్తగా గమనించాలమ్మా. ఒకసారి హాస్పిటల్కి పోతే, ఒక గర్భవతి ఒకసారి హాస్పిటల్ డెలివరీకి పోతే ఖచ్చితంగా వాళ్ళకి మీకు ఎట్లున్నా కూడా ఆరోగ్య పరిస్థితి వాళ్ళు సీజరింగ్ చేసే పరిస్థితే ఉంటుంది. ఖచ్చితంగా ఒక లక్ష రూపాయలు అయిపోగొట్టే పంపిస్తారు. ఇట్లాంటి ఇబ్బందులు ముందు రాకూడదని చెప్పి మేడం వాళ్ళు ఈ ఈ కార్యక్రమం పెట్టినారు, ఈ పోషణ మాసోత్సవాల కార్యక్రమం. అంటే ముందుగానే మనం జాగ్రత్తలు కలిగి ఉండాలి. ముందుగానే కార్య జాగ్రత్తలు కలిగి ఉండాలంటే ఒక గర్భవతి ఆ, ఒక ఒక, ఏమంటారు కదమ్మా, మామూలు నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీ కావాలంటే మనం ఎట్లుండాలా అనేది. మనోళ్ళు ఏం చేస్తారంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటారమ్మా. గర్భవతిగా ఉన్నంతసేపు తన గురించి తను పట్టించుకోరు. ఏమలే అప్పుడు చూసాంలా, తొమ్మిది తొమ్మిది నెలలు వచ్చినప్పుడు చూసాంలా అంటారు. తొమ్మిది నెలలు వచ్చినప్పుడు ఏం చేస్తారు, అందరు కలిసి ఆ పాప ఇట్లా అయింది అని చెప్పి ఈ హాస్పిటల్ తీసుకుపోతారు. ఏ హాస్పిటల్ అన్నా వాళ్ళు ఎక్కువ రిస్క్ చేయరు, ఏ హాస్పిటల్ అయినా చేయరు వాళ్ళు. మరి అంబులెన్స్లో మరి నేను ఆడికి తీసుకుపోతారు, ఆడి నుంచి అట్లా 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 తిప్పి మరి అదే ఒక కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకుపోతారు. ఆడికి పోయే లోపల ఆ, ఈ పాపకి ఇట్లుంది అట్లుంది ఏదేదో కథలు చెప్పి అయితే ఒక లక్ష రూపాయలు అయిపోగొట్టి పంపిస్తారు. మనకుండే పరిస్థితుల వల్ల మనం లక్ష రూపాయలు బాయికి అవుతాము. ఒక పిల్లోడిని బయటికి తీసుకురావాలంటే ఒక లక్ష రూపాయలు బాయికి చేసి ఒక పాపని బయటికి తీసుకొస్తాము. అట్లా కాకోకుండా అట్లా మీరు ఇప్పుడే జాగ్రత్తగా ఉండి మీ బ్లడ్ ఎంత ఉంది అప్పుడప్పుడు చెక్ చేసుకుని మీరు గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఇప్పు- ఇవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ మీకు అన్ని ఇస్తున్నారమ్మా. ఇవన్నీ మీరే తినాలా. మీ ఇంట్లో మరి మీ సార్ తింటాడో మరి మీ అత్త తింటాడో మీరు ఎవరికి పెడతారో తెలియదు, కానీ మీరు తినాలా. మీరు తింటే బాగా బ్లడ్ ఉంటుందమ్మా, నార్మల్ డెలివరీ అయ్యడానికి అవకాశం ఉంటుంది.